హలో అండి, ఇది సండే రోజు నైట్ డిన్నర్ టైంలో తీసిన వీడియో అండి. ఏం ప్రిపేర్ చేస్తున్నాను అంటే ఆఫ్టర్నూన్ లంచ్లోకి గోంగూర చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను కదండి, అది కొంచెం మిగిలిపోతే దాంతో ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎలా చేస్తున్నాను ఏంటో చూసేయండి. మొదటగా ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఒక టమాటీ వేసుకొని బాగా మగ్గనిచ్చానండి. బాగా మగ్గిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఉడికించి మిక్సీ చేసిన గోంగూరని కూడా వేసుకుని బాగా మగ్గించానండి. మగ్గిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఆఫ్టర్నూన్ చేసిన కర్రీ మిగిలింది మిగతాదంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడే వండి కొంచెం చల్లగా చేసిన రైస్ని కూడా వేసుకొని దాని మీద కొత్తిమీర జల్లుకున్నాను. జల్లుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్నానండి. ఆ తర్వాత మూత ఓపెన్ చేసి కిందకి పైకి బాగా మిక్స్ చేసుకున్నానండి. రెడీ అయిపోయిందండి గుమగుమలాడే గోంగూర చికెన్ ఫ్రైడ్ రైస్. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా అండి? నచ్చిందా? నచ్చితే ఇంతవరకు చూశారు కదా, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.